Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. ముందుగా వెలుగు పేపర్ చదువుతాం. లక్షల కోట్ల భూములు స్వాహా, బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలో అక్రమ దందాలు, ధరణి అడ్డం పెట్టుకొని దర్జాగా ప్రభుత్వ భూములు కబ్జాలు, నాటి మంత్రులు, లీడర్ల అనుచరుల పేర్ల మీదకి వందల ఎకరాలు. గచ్చిబౌలి ఏరియాలోని 57,000 కోట్ల విలువైన ల్యాండ్స్ కేసరు. నాకింత నీకింత అంటూ లెక్కలు వేసుకొని దొరికిన కాడికి దోపిడీ. కేసులున్న భూములను వదల్లేదు. దగ్గరుండి కథ నడిపించిన కలెక్టర్లు, ఆఫీసర్లు. నేడు జూన్ నుంచి డిసెంబర్ వరకు కొనసాగిన భూదోపిడీ. రిటైర్డ్ ఐఏఎస్ టీంల ఎంక్వైరీలో వెలుగు చూసి నివ్వెరపోయే నిజాలు. విజిలెన్స్ విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం. తొవ్వే కొద్దీ గత ప్రభుత్వ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. భూబకాసురులాగా వ్యవహరించారు. లక్షల కోట్ల విలువ చేసే భూములు స్వాహా అంటూ వెలుగు పేపర్లో ప్రధాన వార్త. గ్రూప్ 2 వాయిదా, కొత్త కమిషన్ వచ్చాకే ఎగ్జామ్ తేదీల ప్రకటన. సింగరేణిలో ఎగిరిన ఎర్రజెండా, గుర్తింపు సంఘంగా ఏఐటియుసి, అత్యధిక ఏరియాల్లో గెలిచిన మెజార్టీ ఓట్లు పొందలేకపోయిన ఐఎన్టీయూసీ. ప్రశాంతంగా ముగిసిన ఎన్నికలు, 94.20% పోలింగ్. టీజీఓతో శ్రీనివాస్ గౌడ్కు ఎలాంటి సంబంధం లేదు. 9 ఏండ్లుగా సంఘాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకుని ఉద్యోగులను అణచివేసిండు. అసోసియేషన్ ఎన్నికలు జరగకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళను నియమించిండు. మొన్న మీటింగ్ పెట్టి గౌరవ అధ్యక్షుడిగా తానే ఉంటానని బెదిరించిండు. టీజీఓ అక్రమాలపై ఎంక్వైరీ చేయించాలి. మీడియాతో TGO founder general secretary Eluri Srinivasarao. గడిల్లో కాదు, ఇక గ్రామాల్లో పాలన. ఇయాల్టి నుంచి గ్రామ సభల్లో అభయహస్తం అప్లికేషన్ తీసుకుంటాం, సీఎం రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కూడా ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసుల్లో ఇవ్వచ్చు. రేషన్ కార్డు లేకున్నా స్కీమ్లకు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు కూడా తీసుకుంటాం. వచ్చే ఏడాది డిసెంబర్లోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. మేడిగడ్డపై విచారణ జరుగుతున్నదని వెల్లడి. 6 గ్యారంటీల లోగో పోస్టర్ అప్లికేషన్ ఫారం విడుదల. ప్రజాపాలన పోస్టర్ ఆవిష్కరిస్తున్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ. వివరాల్లోకి వెళ్తే, ఒకప్పుడు ప్రజలకు సమస్యలు ఉండి ప్రభుత్వం దగ్గరకు వస్తే గడీలు అడ్డుగోడలుగా ఉండేవని, కానీ ఇప్పుడు ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో లేదు. అందుకు ప్రజావాణిలో వచ్చిన 24,000 ఫిర్యాదులే ఉదాహరణ. గతంలో గడీల మధ్యనే పాలన నడిచింది. మేమిప్పుడు ఆ గడీల గోడల దాటి ప్రజల వద్దకు వెళ్తున్నాం. నిస్సహాయులకు సాయం చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం. తండాలు, గూడాల్లో ఉన్న నిరుపేదలకు పథకాలు అందించేందుకు ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. గడీల్లో కాదు, ఇక గ్రామాల్లో పాలన, ప్రజల వద్దకే పాలన అంటారు. నిస్సహాయులకు సాయం అందిస్తాం, నిస్సహాయుల వద్దకే వెళ్ళి దరఖాస్తులు తీసుకున్నామంటున్నారు. 6 గ్యారంటీల్లో భాగంగా 5 గ్యారంటీలకు సంబంధించిన గ్రామ సభలు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించడం ఈ రోజు నుంచే మొదలంటారు. Please like, share, subscribe.